ఇప్పటి వరకు మీరు ఒక్కసారి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవలేదు.
అది జగనన్నకి నాకు తెలుసు.
అంటే ఇప్పుడు నేను బోరుగడ్డ అనిల్ కుమార్ని కలవలేదు అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ ఇవ్వాలా?
నేను కలిశానో లేదో, నేను అసలు అది దాన్ని ఏమంటారంటే అది చాలా రెడిక్యులస్ థింగ్. జగన్మోహన్ రెడ్డి గారు మాంసం తిన్నామని ఎప్పుడు మేము మేడలో పేగులేసుకోము. ఒకటే చెప్తున్నా, టైం వచ్చినప్పుడు అన్నీ బయటకు వస్తాయి. కారుమూరి వెంకటరెడ్డి అన్నాడు, కారుమూరి వెంకటరెడ్డి అన్నాడు, తర్వాత వాని పరిస్థితి ఏమైందో మీకు తెలుసు.
ఏమైంది? ఏమైంది?
అడగండి, ఇంటర్వ్యూ పిలిచి కూర్చోబెట్టి అడగండి, చెప్తాడు. నేను అడుగుతున్నా కదా, నేను చెప్పను.
ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి టైంకి కూడా ఆయన official spokesperson of YSRCP.
ఎస్, నేనేమంటలేదు, ఆయన అఫీషియల్ స్పోక్స్ పర్సన్గానే ఉండాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మంచి సబ్జెక్ట్ ఉన్నాడు, మాట్లాడుతున్నాడు. Let it be. Why? Because అతను పార్టీకి చాలా యూస్ఫుల్ ఇప్పుడు.
ఓకే,
ఎందుకంటే అతను పార్టీలో ఉన్నాడు, నేను పార్టీలో లేను.
మీరు
ఒక్క నిమిషం
ఒక దశలో ఆయన మీద ప్రేమ చూపిస్తారు, ఇంకో దశలో ఆయన మీద ద్వేషం చూపిస్తారు, ఇంకో దశలో ఆయన నన్ను తొక్కేయడానికి ప్రయత్నిస్తారంటున్నారు.
విజయసాధ్ గారు, నేను చెప్పేది వింటారా?
నాకు అర్థం కావట్లేదు అనిల్ గారు.
వ్యక్తిగతంగా నా వ్యక్తిగత హననానికి చేయడానికి వచ్చినప్పుడు కింద మీద పగలగొడుతున్నాను. అది పార్టీ అధికార ప్రతినిధిగా I salute him. Why? Because he stands for party, not for the cause of my sake, not for the cause of personally Jagananna sake. He is there, he is to the people. Now అతను కష్టకాలంలో ఈ పార్టీ ఈ 18 నెలల్లో కారుమూరి వెంకటరెడ్డి వాయిస్ అనేది చాలా చాలా బలంగా వెళ్ళింది. సబ్జెక్ట్ తెలిసినోడు, నాలెడ్జ్ ఉన్నోడు, దళితుడుగా నన్ను వ్యక్తిగత హననం చేసి రౌడీ షీటర్ అని చెప్పి కాజ్ ఆఫ్ ఇష్యూ లేకుండా మాట్లాడటం, తెలుసుకోకుండా మాట్లాడటం, నీకు అంత జ్ఞానం ఉన్నోడివి, రెడ్డి అనే అహంకారమా? బలుపా నీకు రెడ్డి అనే అహంకారమా? కోటం జరిగింది కూడా ఏం చెప్తాను, మీడియా ముందు పెట్టాలి, చెప్తున్నాను నేను మీకు. ఏం జరిగిందంటే మీరు చెప్పినట్టే 3 years back అతను ఖండించాడంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్న విషయంలో ఆయన్ని నేనేదో అన్నానని చెప్పి ఆ మీడియా కట్
ఏదో అన్నారని అనకండి, మీరు ఏమన్నారో సాక్షాత్ తెలుగు రాష్ట్రాల్లో విన్నాయి.
అట్లా కాదు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నేను కోటంరెడ్డి అన్న నేను ఇద్దరం ధర్నాలో పక్కనే పడుకుని ఒక దగ్గరే తిన్నాం, వైఎస్ఆర్సీపీ ధర్నాలో.
అలాంటి వ్యక్తినే మీరు ఫోన్ చేసి ధమ్కి ఇచ్చిండ్రా?
అట్లా కాదు కదా, జగన్మోహన్ రెడ్డి గారి జోలికి వచ్చి ఆపాదించి అంటే ఏం జరిగింది అక్కడ? అప్పుడు జరిగిన పరిస్థితిని అతను దృష్టిలో పెట్టుకొని ఒక let me complete, no point confirm అయ్యండి, నేను మళ్ళీ మాట్లాడుతాను.
అనిల్ గారు, let's recall. I'm not interrupting you.
Okay,
ఒక్కసారి కోటంరెడ్డి గారిని మీరు ఏమన్నారో ఒక్కసారి రీకాల్ చేసుకొని మీరు చెప్పండి ఏం చెప్పినట్టు.
ఇప్పుడు నేను ఇందాక చెప్పిన I regret my self. నేను మాట్లాడింది అప్పుడు తప్పే.
ఓకే,
పెద్దవాడు వయసులో చాలా స్వతంత్రంగా ఉంటాం తెలుసా మీకు. ఏంటంటే నేను ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానంటే నాకు జగన్ చెప్పిన మాటలు రెండే.
నువ్వు పాలిష్డ్ వేలో వెళ్తే నువ్వు అప్రోచ్ అయ్యే అప్రోచే నిన్ను చూపిస్తుంది. నువ్వు నెగిటివ్గా అప్రోచ్ అయితే నెగిటివిటీ బయటకు వస్తుంది. పాజిటివ్ వేలో అవతలోడు ఎంతైనా రెచ్చగొడతాడు రా, నువ్వు ఎందుకు రెచ్చిపోతావు? అంత నిగ్రహశక్తి లేకపోతే రాజకీయాల్లో వద్దు, సైలెంట్ అయిపోండి. ఇప్పుడు ఎప్పుడు అని చెప్పే మాట ఇదే. మా పిల్లల్ని మమ్మల్ని రోడ్ల మీద పెడేసి అజ్జేసాం ఇజ్జేసాం అంటే తట్టుకోలేకే వాళ్ళు ఒక మాట మాట్లాడితే మేము కూడా ఒక మాట వదిలినాం.
మీరన్న ఆన్ రికార్డ్ మాటలు టీడీపీ వాళ్ళు ఎవరన్నారు, జనసేన వాళ్ళు ఎవరన్నారు? Can you say, can you name it?
Oh so many.
On record.
ఇప్పుడు నీకు లిస్ట్ తీసుకొచ్చి చూపించలేనబ్బా.
Anil గారు, లేదు లేదు, ఆన్ రికార్డ్.
నేను చెప్పేది నువ్వు 2023 నా ఆఫీస్ తగలబెట్టక ముందు నాది ఏదైనా కాంట్రవర్సీ ఇష్యూ, కాంట్రవర్సీ మాట్లాడింది ఏదైనా వీడియో ఒకటి, తిరుమల తిరుపతి దేవస్థానం పిల్ ఫైల్ చేసింది నేనే, రమణ దీక్షితులు గారు సపోర్టివ్గా వెళ్ళింది నేనే.
ఇద్దరు పేర్లు చెప్పండి.
అప్పుడు కులం ఆపాదిస్తే వాటన్నిటిని బేర్ చేసి, ఇప్పుడు కులం ఏంది, పెద్ద ఆయన it's a heritage property, ముందుకెళ్ళాము. అంటే ఇట్లాంటివే పార్టీ తరఫున, రిపబ్లికన్ పార్టీ తరఫున ఏ ఇష్యూస్ వచ్చినా కానీ రమణ దీక్షితులు గారు వచ్చి మంత్రి గారిని కలవడం జరిగింది. మనం ఏం చేయాలో చూడండి రా, చేయండి, లీగల్ సపోర్ట్ ఏంటి అన్నాడు. మేము పిటిషన్లో ఇంప్లీడ్ అయినాం. అట్లా అంతేగాని 23 నా ఆఫీస్ తగలబెట్టారండి, భయంకరంగా నా ఆఫీస్ తగలబెట్టేశారు.
ఎవరు తగలబెట్టారు?
టీడీపీ వాళ్ళనండి. They claim themselves. వాళ్ళు 6 నెలలు 7 నెలలు జైల్లో ఉంటే.